అమ్మ డైరెక్షన్లో కొడుకు శిక్షణ పొందుతున్నాడు చూడండి. నిజంగా చాలా బాగుంటుంది వీడియో, చివరి వరకు చూడండి. వాడికి బాదం పప్పు అంటే మహా ఇష్టం. ఆ బాదం పప్పు పెడతారంటే వాడు మమ్మీ ఏది చెప్తే చేస్తాడనమాట ఆ బాదం పప్పు కోసం. మామూలుగా అయితే మమ్మీ చేతిలో ఏదైనా లేకపోతే వాడికి ఎన్ని చెప్పినా కూడా అక్కడి నుంచి కదలను కూడా కదలను, వాడికి పెద్ద లెక్క కూడా చేయడు. వాళ్ళ మమ్మీని అస్సలు లెక్క చేయడు. నేనంటే కొంచెం భయం, కానీ వాళ్ళ మమ్మీ అంటే వాడికి అస్సలు భయం లేదు. కానీ ఫుడ్ విషయంలో వచ్చేసరికి ఆ టైంలో వాడికి ఫుడ్ అవసరం కాబట్టి ఆ టైంలో వాళ్ళ మమ్మీ ఏది చెప్పినా నాకు తలొప్పకుండా చేస్తాడనమాట. ఇప్పుడు తినడం కోసం వాళ్ళ మమ్మీ ఏది చెప్తే చేస్తున్నాడు వాడు.
ఏం తింటున్నావు రాక్సీ?
దొంగ రాక్సీడు, దొంగ రాక్సీ, బంగారం దొంగ రాక్సీ గాడు.
రాక్సీ, ఏం తింటున్నావు?
వాడు ఏది చెప్తే చేస్తాడు తినడం కోసం.
ఉమ్? ఏం తింటున్నావు
ఇప్పుడు బాదం పప్పు తింటూ బాదం పప్పు కోసం వాళ్ళ మమ్మీ ఏది చెప్తే చేస్తున్నాడు అనమాట.
చెప్పు.
రాక్సీ గాడు మామూలుడు కాదు. రాక్సీ, బాదం పప్పు బాగుందా?
ఏం తింటున్నావు చెప్పు రాక్సీ.
మమ్మీ ఏది చెప్తే చేస్తావు. అది ఇలాంటప్పుడే నువ్వు తినడం కోసం మమ్మీ చెప్తే చేస్తావు, లేకపోతే చేయవా? బాదం పప్పు పెడతానంటేనే చేస్తావు. రోజు ఇంకా అదే పని చేయాలి. రోజు చేతిలో బాదం పప్పు పట్టుకొని నీకు నేర్పించాలన్నమాట. 4 సంవత్సరాలు నీ ఒంటి మీద 4 సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా శిక్షణ పొందకపోతే ఎట్లా? ఇంకా బాగా ట్రైన్ అప్ అవ్వాలమ్మా. యాక్టివ్గా ఉండాలి, ట్రైన్ అప్ కావాలి. నిన్ను అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పు? చాలామంది ఉన్నారు, పెరుగుతూ ఉన్నారు రోజు రోజుకి.